World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
మహాసభకు సంబంధించి దెందులూరు నియోజకవర్గంలోని సభ ప్రాంగణం అంతా దెందులూరు నాయకులు సిద్ధం చేశారు. ప్రస్తుతం మనం దెందులూరు సభ ప్రాంగణం పరిధిలో ఉన్నాము. మీరు విజువల్స్ చూడొచ్చు. ఇక్కడ భారీ ఎత్తున భారీ ఏర్పాట్లు అయితే చేశారు. సుమారు 160 ఎకరాల ప్రాంగణంలో సభ నిర్వహిస్తున్నారు. పెద్ద ఎత్తున టెంట్లు, అదేవిధంగా సుమారు 6 లక్షల మంది సరిపోయేలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మనతో మాట్లాడడానికి వైసీపీ నాయకులు అయితే ఉన్నారు. ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాము. సార్ చెప్పండి, రేపు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా మీరు ఆహ్వానించబోతున్నారు?
ఘన స్వాగతం పలుకుతున్నామండి జగన్మోహన్ రెడ్డి గారికి. 10 లక్షల మంది జనంతో ఇక్కడ రేపు జగన్మోహన్ రెడ్డి గారికి అబ్బయ్య చౌదరి గారి నాయకత్వంలో ఇక్కడ జన సమూహం బాగా ఫుల్గా ఉంటారండి. రేపు ఘన స్వాగతం పలుకుతున్నామండి. ఆయన అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేశారు. ఆయన అవన్నిటికి రుణం తీర్చుకోవడానికి అవకాశం వచ్చింది జనాలకి. వస్తున్నారండి, ఫుల్ జనం బాగా వస్తారండి.
సభకు సంబంధించి భారీ ఎత్తున జన సమీకరణ అయితే వస్తున్నారు. వాళ్ళకి సంబంధించి ఏ ఏర్పాట్లు చేశారు దాని విషయం?
ప్రజలకు సంబంధించినంత వరకు, ఇక్కడికి వచ్చేటటువంటి కార్యకర్తలకి, నాయకులకి సంబంధించినంత వరకు ఎటువంటి ఇబ్బందులు పడుకోకుండా 25 ఎకరాల్లో పార్కింగ్ ప్రదేశాలను ఏర్పాటు చేశారు. వాళ్ళకి కావాల్సినట్టు ఇబ్బంది పడుకోకుండా సిట్టింగ్ విధానంగా అన్నిటి వరకు ఇంచుమించు 10 లక్షల జనాభా పట్టేటట్టు ఈ గ్రౌండ్ని రెడీ చేయడం జరిగిందండి.
ఒక పక్క మీరు సిద్ధం అని కార్యక్రమం చేపట్టి విజయవంతం నడుతుంది. మరో పక్క ప్రతిపక్ష వాళ్ళు మేము కూడా సిద్ధమని చెప్పేసి వాళ్ళు కూడా ఫ్లెక్సీలు అయితే ఏర్పాటు చేస్తారు. దాని గురించి ఏమంటారు?
అవును సార్, వాళ్ళు సంసిద్ధంగానే ఉన్నారు. మేము సిద్ధం అంటే వాళ్ళు సంసిద్ధంగా ఉన్నారు. ఓటమికి సంసిద్ధంగా ఉన్నారనమాట వాళ్ళు. అది
అయితే మీరు చూసిన ప్రకారం అయితే ఇక్కడైతే భారీ ఏర్పాట్లు అయితే ఇప్పటికే పూర్తయినాయి. ఏదేమైనా కానీ రేపు భారీ ఎత్తున సుమారు 6 లక్షల మంది దాకా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ఉన్న నాయకులు అయితే చెబుతున్నారు. Over to studio.
Chandrababu Naidu గారు మనవాడు చదువుకునేటటువంటి స్టడీని ఈ రాష్ట్ర ప్రజల్లో ఉన్నటువంటి పిల్లలు, పేద పిల్లలకి, పేద కుటుంబాలకి అందించడం కోసం ఆహార నిష్టలో కష్టపడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తప్పనిసరిగా పేద ప్రజలకు ఆయన మంచి చేయాలని సహుద్దేశంతో బటన్ ఏ విధంగా అయితే నొక్కుతున్నారో రేపు 2024లో కూడా ఆయన సంక్షేమ పథకాలు తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరు పేదలు కూడా అదే బటన్ ఫ్యాన్ గుర్తు మీద నొక్కి ఆయనకి విజయాన్ని అందిస్తారని చెప్పి తెలియజేస్తున్నారు.
ఈరోజు దెందులూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడికి అలాగే పవన్ కళ్యాణ్కి ఒక వార్నింగ్ ఇవ్వదలుచుకున్నా. మీలాంటి వ్యక్తులు మీరిద్దరే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి మీ సామాజిక వర్గ పార్టీలన్నీ కూడా కలిసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించడం హైలీ ఇంపాసిబుల్. ఎందుకంటే మీ ఓటింగ్ ఎంత, మీ శాతం ఎంత, ఇన్ని కుట్రలు కుతంత్రాలు చేసి ఒక్కటే ఎదిరించడానికి జగన్మోహన్ రెడ్డి గారిని మీరందరూ కలిసి కుట్రలు చేస్తున్నారు. మీరు చేసిన అభివృద్ధి ఏమైనా ఉందా? అభివృద్ధి మీద ఓట్లు అడగలరా మీరు? పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ మీకు గట్టిగా సూటుగా చెప్తున్నా. ఎందుకంటే మీ పాలన రాక్షస పాలన జరిగిందయ్యా. 14 సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రి ఉన్నావు, ఏం పీకేవని నిన్ను అడుగుతున్నా నేను. అలాగే నీకు తోడు ఒత్తాసు పలుకుతున్నటువంటి పవన్ కళ్యాణ్ సిగ్గుందా నీకని చెప్పి పవన్ కళ్యాణ్ నేను అడుగుతున్నా. రాబోయే రోజుల్లో రేపు 2024లో మిమ్మల్ని చిత్తు చిత్తుగా పశ్చిమ గోదావరి జిల్లా అలాగే ఈస్ట్ గోదావరి జిల్లాలో కూడా మీరేదో ఓట్లు వస్తాయనుకున్నారు, మొత్తం స్వీప్ చేస్తామని తెలియజేస్తున్నా. Thank you very much.
జై జగనన్న. ఈరోజు ఇక్కడ ఈ యొక్క మహా సంగ్రామానికి సిద్ధపరుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉన్నారని నేను తెలియజేస్తున్నానండి. జగనన్న తలపెట్టినటువంటి ఈ సిద్ధం ప్రోగ్రాంకి లక్షలాది మంది తరలి వచ్చి జగనన్నకు మద్దతుగా సిద్ధంగా ఉన్నారని మరి ఒకసారి తెలియజేస్తూ, జనసేన, టీడీపీ ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా జగనన్న ఒక్కడే సింగిల్గా వస్తాడండి. జగనన్న చేపట్టిన ఈ సంక్షేమ పథకాలే, జగనన్న ఈ రాష్ట్రంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలే జగనన్న గెలుపుకు నాందిగా బాటలు వేస్తాయని నేను దృఢ సంకల్పంతో నమ్ముతున్నానండి. ఈ రాష్ట్రాన్ని దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అభివృద్ధి చేయనటువంటి గొప్పగా ఈ రాష్ట్రాన్ని జగనన్న అభివృద్ధి చేశాడని నేను చెప్పడం కాదండి, రాష్ట్ర ప్రజలందరూ నమ్ముతున్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా అందరూ సిద్ధమై జగనన్న వెనకాల నడవడానికి అడుగులు వేస్తున్నారు. రేపు 3వ తారీఖున జరగబోయే గొప్ప కార్యక్రమంలో, మా దెందులూరు నియోజకవర్గంలో జరగబోయే సిద్ధం అనే కార్యక్రమంలో మేమందరం సిద్ధంగా ఉండి జగనన్న వైపు బాటలు వేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాము మరి ఒకసారి తెలియజేస్తూ, జై జగనన్న, జై అభయ చౌదరన్న.
రేపు జరగబోయే సిద్ధం అనే ప్రోగ్రాంకి దెందులూరు గడ్డకి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న రావటం మాకు చాలా సంతోషంగా ఉంది. 2024 జరగబోయే ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు కానీ, షర్మిల కానీ ఎవరు వచ్చినా సరే అందరూ కట్టకట్టుకొచ్చిన జగన్మోహన్ రెడ్డికి పేదల పక్షాన జగన్మోహన్ రెడ్డి పేదలందరూ కూడా ఆయన పక్షాన ఉన్నారు. ఎవ్వరూ కూడా ఏం చేయలేరు. ఎవరు వచ్చినా ఏం పీకేదే ఉండదు. 100% కాదు కదా, 1000% జగన్మోహన్ రెడ్డి 2024 సీఎం. రేపు జరగబోయే ఈ Eluru దెందులూరు గడ్డ మీద సిద్ధమనే ప్రోగ్రాంని జనాలు లక్షలాది మందిగా వస్తారు. ఈ ప్రోగ్రాం చూసి ప్రతిపక్షాలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్కి నిద్ర పట్టదో. రేపు నైట్కి అసలు నిద్రపోరేగాళ్ళు.
జై జగనన్న, జై జై జగనన్న.
రేపు జగనన్న రావడానికి సిద్ధంగా ఉన్న సిద్ధం గ్రౌండ్స్ రావడం జరిగిందండి. మేము సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమం, అభివృద్ధి, మరి ఆయన్ని ప్రజల్లో సిద్ధపరిచే విధంగా మరి ఏదైతే ఆయన 2019లో మాట ఇచ్చారో అదే విధంగా ముందుకు వెళ్తున్న ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు మాట తప్పకుండా చేశారు. ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు జగనన్నని మళ్ళా 2024లో గెలిపించుకోవాలని. అనేక మంది మేము సిద్ధమని మేము కాన్సెప్ట్ మేము పెట్టిన తర్వాత మాకు కౌంటర్లు పెడుతూ మేము సిద్ధము, మేము సై అని అంటున్నారు. మేము సిద్ధం అంటే మేము జగనన్న సైనికులుగా చెప్తున్నాము. మేము 175కి 175 నుంచుంటాము, మేము గెలుస్తామని పక్కాగా చెప్తున్నాము. మీకు 175కి 75 స్థానాల్లో అభ్యర్థులు ఉన్నారని మేము పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నాము. సై అని చెప్పేసి చంద్రబాబు నాయుడు అంటున్నాడు. సై అని దేనికి అంటున్నాడు? మోటాముళ్ళు సర్దుకొని మేము వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నామని సై అంటున్నావు చంద్రబాబు నాయుడు గారు. మీరు అర్థం చేసుకోవాలి, ప్రజలు ఎవరి పక్షాన ఉన్నారు అన్నది మీకు ఆల్రెడీ అర్థమైపోయి మీరు ఏం చేయాలో తెలియక మా సిద్ధాంతాలని మేము ఏదైతే ముందుకు తీసుకెళ్తున్నామో 175 అని సిద్ధంగా ఉన్నామో దానికి కౌంటర్ ఇచ్చామని అనుకుంటున్నారా? మళ్ళీ రీకౌంటర్ మేము మీకు వెంటనే ఇస్తున్నామన్న విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమం, అభివృద్ధి మరి ఆయన ముందుకు తీసుకెళ్తున్నవి. ఎవరు ఎన్ని రకాలుగా పొత్తులు పెట్టుకొని వచ్చినా జగనన్న వెనకాల దేవుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు. ఇది మాత్రం పక్కాగా. ఎందుకంటే ఆయన ఎవరిని నమ్ముకోలేదు. పొత్తులతో నేను వస్తానని ఎక్కడా చెప్పట్లేదు. మేము జగనన్న జెండా మోయడానికి మేము చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే మేము అనేకమైన జెండాలు మోసే పని లేదు మాకు, అనేకులకి జై కొట్టే పని లేదు. మా నాయకుడు ఒకటే జగన్మోహన్ రెడ్డి గారు, మా జెండా ఒకటే, మా ఎజెండా ఒకటే. జై జగన్.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి తాకిడి అంటే జన తాకిడి, జన సునామీని చూసి ఓర్వలేక మేము సిద్ధం అంటే వాళ్ళు సంసిద్ధం, మేము సంసిద్ధం, మేము రెడీ, మేము సిద్ధం అని చెప్పి తెగ పోస్టర్లు పెడుతున్నారు కౌంటర్గా. కానీ వాళ్ళు టీడీపీ జనసేన పార్టీలకు ఒకటే చెప్తున్నా, ఇక్కడ మీ పద్మవ్యూహంలో చిక్కుకోవడానికి ఇక్కడ అభిమన్యుడు కాదు అర్జునుడు. మీరు ఎంతమంది కలిసి వచ్చినా కుటుంబాన్ని చీల్చి మొక్కలు చేసి మీరు రాజకీయం చేయాల్సి అనుకున్నా సరే ఇక్కడ అర్జునుడు ముందు ఏ రాజకీయ ఎత్తుగడలో పోగలవో మరొకసారి చెప్తున్నా, టీడీపీ జనసేనలకి మీ ముందు మీ పార్టీ క్యాండిడేట్లను నిలబెట్టుకోండి. ఎక్కడ ఎవడు పోటీ చేస్తాడు ముందు కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడు పోటీ చేస్తాడో లేదో మాకు కాన్ఫిడెంట్ తెలపండి. మళ్ళీ లోకేష్ నానా మాటలు సైకో జగన్ సైకో జగన్ అంటున్న నారా లోకేష్కి ఒకటి చెప్తున్నా, మంగళగిరి కాదు కదా, నువ్వు రాష్ట్రంలో ఎక్కడ నిలబడినా నీకు డిపాజిట్లు కూడా రాకుండా మేము సిద్ధంగా జగనన్న సైనికులుగా మేమందరం సంసిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ జనసేన పవన్ కళ్యాణ్ గారికి ఒకటే చెప్తున్నా, మీ దారి మీరు చూసుకోండి. మాకు కౌంటర్ ఇవ్వాలని చూస్తే మేము మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ అభిమన్యుడు కాదు అర్జునుడు, తాట తీస్తాం మేము కూడా, మేమందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.